శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి 14వ రథోత్సవ తిరునాల మహోత్సవంతో భాగంగా పిడుగురాళ్ల పట్టణం భక్తులతో రద్దీగా మారింది. భక్తులు స్వామివారి దగ్గర మొక్కులు తీర్చుకున్నటకు తండోపతండాలుగా కుటుంబాలతో చేరుకున్నారు. రథోత్సవ ప్రాంగణాన్ని చేరుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగుతూ రథాన్ని లాగటానికి ఉత్సాహాన్ని కనబరిచారు యువకులు.
35 సంవత్సరాల కిందట ఏబి స్కూల్ వాళ్ళు తెప్పించారు. తర్వాత ఇంతవరకు మన పిడుగురాళ్ళు రాలా. ఆ కనిగిరి శ్రీనివాసరావు గారు బాగా కష్టపడ్డాడు, చాలా శ్రమించాడు, చేసుకొచ్చాడు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి 14వ రథోత్సవ తిరునాల మహోత్సవంతో భాగంగా పిడుగురాళ్ల పట్టణం భక్తులతో రద్దీగా మారింది. భక్తులు స్వామివారి దగ్గర మొక్కులు తీర్చుకున్నటకు తండోపతండాలుగా కుటుంబాలతో చేరుకున్నారు. రథోత్సవ ప్రాంగణాన్ని చేరుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగుతూ రథాన్ని లాగటానికి ఉత్సాహాన్ని కనబరిచారు యువకులు.
35 సంవత్సరాల కిందట ఏబి స్కూల్ వాళ్ళు తెప్పించారు. తర్వాత ఇంతవరకు మన పిడుగురాళ్ళు రాలా. ఆ కనిగిరి శ్రీనివాసరావు గారు బాగా కష్టపడ్డాడు, చాలా శ్రమించాడు, చేసుకొచ్చాడు.
శ్రీ సువర్చల సమేత.